అసలు ఈ రీళ్ళు వీడియోలు ఎందుకు చేస్తారు కావచ్చు? ఆహా, చేసుకుంటే చేసుకొని గాని మంచిదే, ఎవల టాలెంట్ ఏదో బయట పడుతుంది. లైకుల కోసం కామెంట్ల కోసం దిక్కుమాలిన పనులు వేయనే వేయద్దు. కాదు కూడదు అని అట్లా ఏత్తే ఏమైతది? అసలుకే ఎసరత్తది. ఈ రీళ్ళ పిచ్చి ఏయంగా ఎంతమంది ఆగం కాలేరు. అందుకే ఏం చేసినా రీతి రివాయి ఉన్నట్లు వేయాలి, లేకపోతే ఏమైతుందో ఇగో గిట్ల అయితది చూడు.
రీళ్ళ పిచ్చి ఏయంగా ఎంతమంది ఆగం కాలేరు. అందుకే ఏం చేసినా రీతి రివాయి ఉన్నట్లు వేయాలి, లేకపోతే ఏమైతుంది? ఇగో గిట్లనే అవుతుంది. ఆ ముచ్చటేందంటే చిత్తూరు జిల్లా పలమనేరు రూరల్ మండలం కళ్యాణ్ రేవు జలపాతంలా రీల్స్ పిచ్చితోటి ఆయనతని ఇలా దూకిండట యూనిఫ్ అనే యువకుడు. వీడియో తీస్తుండగా స్నేహితుల కళ్ళ ముందటనే మునిగిపోయిండట యూనిఫ్. ఇక గురువారం సాయంత్రం గల్లంతయిండట. 2 రోజులైనా ఆచూకీ ఇంకా లభిత్తలేదట. వీడియోలు వేయొద్దని ఎవ్వరు అంటలేరు కానీ గిసొంటి పిచ్చి పిచ్చి రీల్స్ చేసుకుంటా పానాల మీదకి తెచ్చుకోకుర్రి.